నెల్లూరు జిల్లా కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మార్చాలని స్థానిక ప్రజలు కోరుతున్న అంశాన్ని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై ఆయన వెంటనే స్పందించి వైద్యారోగ్య శాఖ మంత్రి, జిల్లా కలెక్టర్తో చర్చలు జరిపారు. వారి సూచనల మేరకు జిల్లా వైద్య శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఎంవి రమేష్ తన బృందంతో కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. ఆరోగ్య కేంద్రంలో ఉన్న స్థలం, మౌలిక వసతులు, రోజు వచ్చే రోగుల సంఖ్య ఆధారంగా సిహెచ్సిగా మార్పు సాధ్యాసాధ్యాలను పరిశీలించినట్లు అధికారులు తెలిపారు.
ప్రస్తుతానికి ఉన్న ప్లేస్లో మాత్రమే చేయడానికి చూస్తాం. కంబైన్ చేసుకోవాలి. కంబైన్ చేసిన వాళ్ళని వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు వచ్చేదాన్ని అది
ఇంజనీరింగ్ వాళ్ళు ఇదంతా డెమాలిష్ ఎవిడెన్స్ మొత్తం డెమాలిష్ లేవు అక్కడ ఉన్నది.
అదే అదే.
ఇంకొంచెం దూరంలో ఈ పంచాయతీ హ్యామ్లెట్ ఉంది. ఆ హ్యామ్లెట్ దగ్గర
పిహెచ్సిని అప్గ్రేడ్ చేయడం కోసం ఎంతవరకు పాపులేషన్ ఉందో ఏంటని ఒక ప్రొఫార్మా ఇచ్చారు. ఆ ప్రొఫార్మా ఫిల్అప్ చేసుకుని అబ్జర్వేషన్ ఎంక్వైరీ చేసుకుంటే వచ్చింది.
సార్, అన్ని పరిశీలించారు సార్?
అన్నీ పరిశీలిస్తున్నాను. సైట్ కూడా ఉంది, అవైలబుల్గా ఉంది సైట్ కూడా అవైలబుల్. పాపులేషన్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. చుట్టుపక్కల కూడా జనాలు కూడా బాగానే వచ్చే అవకాశం ఉంది హాస్పిటల్ పిహెచ్సికి. 5 మండలాలు కూడా చుట్టూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాబ్లం ప్రపోజల్స్ అప్గ్రేడ్ చేస్తాకి.
అప్గ్రేడ్ చేస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది.
కలువాయి మండల కేంద్రంలో ప్రస్తుతం పిహెచ్సి అంటే 6 పడకల ఆసుపత్రి ఉన్నది. ఈరోజు కలువాయి మండల జనాభా పాపులేషన్ పెరగడం వల్ల ఈ చుట్టుపక్కల మండలాల నుంచి ఎక్కువ మంది పేషెంట్స్ కలువాయి మండల కేంద్రానికి వచ్చి వైద్య సదుపాయం తీసుకుంటూ ఉన్నందువల్ల ఈ యొక్క 6 పడకల ఆసుపత్రి అనేది సరిపోదు. దీన్ని సిహెచ్సిగా అంటే 30 పడకల ఆసుపత్రిగా మారిస్తే పేద ప్రజలకి ఎంతో అనుకూలంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో మేము ఇటీవల స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కురుగుండ్ల రామకృష్ణ సార్ గారికి మా యొక్క విన్నపాన్ని ఇవ్వడం జరిగింది. వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మేము ఇచ్చినటువంటి వినతిని వారు ఈ మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు గారికి తెలియజేయడం వల్ల ఈరోజు వైద్య సిబ్బంది లేక వైద్య శాఖ యొక్క పోవడం వల్ల పాము కాట్లకి ఇలాంటి విషపురుగుల కాట్ల వల్ల కొంతమంది యువకులు కూడా చనిపోవడం జరిగింది. అటువంటి వివరాలన్నీ వారికి తెలియజేసి అతి త్వరలో మా మండల కేంద్రానికి సిహెచ్సి వచ్చే విధంగా సహాయపడగలరని వారిని వారిని రిక్వెస్ట్ చేసుకొని ఈరోజు ఈ జరిగినటువంటి విషయాన్ని స్థానిక శాసనసభ్యులు తెలియజేయడం జరిగింది. వారు నిన్న వచ్చినప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కలువాయి మండల కేంద్రానికి సిహెచ్సి వచ్చే విధంగా తప్పక కృషి చేస్తాను, తప్పక తీసుకుని వస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వారికి ఈ యొక్క ప్రభుత్వం ప్రజల యొక్క అభివృద్ధి, ప్రజల యొక్క సంక్షేమము ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.